ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ షాక్ అవుతున్నాడు. పవన్ కళ్యాణ్ చూడండి, ఏం చెప్పాలో అర్థం అవట్లేదు. ఏ విధంగా 21లో 21 గెలిచాం, ఆయనదే గెలవడం కష్టం అని అనుకున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ షాక్ గురయ్యారు. ఆయన చెప్పలేకపోయారు. ఎందుకు? 32 కేసులు ఉన్నాయనా, 11, 12 కేసులు. మాకు ఆశ్చర్యం అయ్యింది, మేము ఇన్ని సేవలు చేశాము, ఆరా మస్తాన్ సర్వే ప్రకారం 94 నుంచి 104 రావాలి, మాకెందుకు రాలేదు? ఇన్ని కోట్ల మందికి మేము 2,70,000 కోట్లు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేశాం. అవును, అవన్నీ సత్యాలే. ఆయన చెప్పలేదు, నేను చెప్పగలను, ఎందుకంటే నేను మీ కొరకు ఫైట్ చేస్తాను. ఫస్ట్ మన గురించి మనం మాట్లాడదాం. విశాఖపట్నం కొంతమంది కామెంట్స్ ఏం పెడుతున్నారు, మరి అయోధ్యలో ఎందుకు బీజేపీ తక్కువ ఓట్లతో గెలుస్తుంది, ఎన్డీఏకి 400 ఎందుకు రాలేదు అనుమానించరా? ఇప్పుడు అంతవరకు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ 1% ఓట్ బ్యాంక్ లేదు, పోనీ టీడీపీ 20% కలిసి అనుకుందాం, మరి 50% 60% ఎలాగొచ్చేయాలకి? ఇది షాక్ కాదా? తెలంగాణలో 8 బీజేపీ స్థానాలు ఎలా గెలిచారు? 8-10% ఉన్నవారు, పోనీ క్యాండిడేట్లు బట్టి ఇంకో 10% వేయండి, 20% కదా. మరి 8 సీట్లు ఎలా గెలిచారు? 60 ఎంత స్ట్రాంగ్గా ఉన్న బీఆర్ఎస్ ఒక్క సీట్ కూడా రాలేదు, అన్ని సీట్లలో 1-2 తప్ప డిపాజిట్లే కోల్పోయింది. ఇది ఈవీఎం ప్రభావం అని మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. 3 రకాలుగా ఈవీఎం ట్యాంపర్లు అవుతాయి. ఒకటి, ఓటు వేసేటప్పుడు మనకు కనిపించింది ఆ గుర్తైనా వాళ్ళు ఆర్గనైజేషన్. ఎగ్జాంపుల్, నాకు 14 సీరియల్ నెంబర్ కొండకు ఓటేశారు, అది 3 భరత్కి ఎలాగెళ్ళింది అంటున్నాను, ఝాన్సీకి ఎందుకు వెళ్ళలేదు అంటున్నాను. నేను ముందు నుంచి చెప్తున్నాను, ఝాన్సీకి 3 నుంచి 3.5 ఎక్కువైతే 4 ఎన్ని వచ్చాయి, 4 లోపునే వచ్చాయి. భరత్కి ఎన్ని రావాలి? 4.30 వచ్చింది, 3.30 రావాలి. ఎందుకు? బీజేపీతో చంద్రబాబు నాయుడు కూటమి పెట్టుకున్నప్పుడు 25% ఉన్న క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఒక్కరు ఓటేయరు. మరి భరత్కి 9 లక్షలు వచ్చాయి? నాకు పడిన 2.5-3 లక్షల క్రిస్టియన్స్, 2 నుంచి 3 లక్షలు నిరుద్యోగులు, 2 నుంచి 2.5 లక్షలు బీసీ కాపులు, ఒక స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపినందుకు పడిన ఓట్లు ఎక్కడికి వెళ్ళాయి? 14 బటన్ నొక్కితే 3కి వెళ్ళాయి భరత్కి. అందుకే 4 లక్షల లోపున రావాల్సిన భరత్ నాకొచ్చిన 5 లక్షలు 9 లక్షలు ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దొంగలు దొరికిపోయారు అడ్డగాన. ఫస్ట్ నేను కోర్టులో పిటిషన్ వేశాను, ఈవీఎంలు ఎందుకు మాకు లైవ్ లింకులు ఇవ్వట్లేదని. కోర్టు, ఆనరబుల్ హైకోర్టు ఇంకా కోర్సు పెండింగ్ ఉంది, కంటిన్యూ అవుతుంది. ఎందుకు ఇవ్వలేదని కోర్టు కూడా ప్రశ్నించింది.
Please subscribe Dot News.